రాజ్యాంగం చట్టం న్యాయం ఇవన్నీ నగుబాట్ల పాలై మూటలవుతున్న తరుణంలో వీటిని పరిరక్షించవలసిన గురుతర బాధ్యత ప్రజలదే ప్రజలెన్నుకున్న ప్రజాప్రతినిధులు ప్రభుత్వాలు ఈ ప్రజలే తమ పరమావధిగా పనిచేసే వ్యక్తులు సంస్థలు తిరిగి ప్రజలకే జవాబుదారీ కావాలి ఇదే మా ఈ ధర్మపీఠానికి నాంది ప్రస్తావనలు ప్రభవతే ధర్మాత్ ప్రభవతే ధర్మము నుండి సంపద ధర్మము నుండి సుఖము ధర్మము చేత సర్వము లభించు ఈ జగత్తు ధర్మము యొక్క పరిణామం ప్రజలే ధర్మ ప్రభువులైన ప్రజాస్వామ్యములు వారే ధర్మ శాసన కర్తలు ఇది శిలా శాసన టీవీ వీక్షకులకు శ్రోతలకు నా అభినందనం శుభాభివందనం నాలుగు దశాబ్దాల పాటు తెలుగు చలనచిత్ర రంగాన్ని సార్వభౌముడిగా దర్శక నిర్మాతగా ఏకఛత్రాధిపత్యాన్ని వహించిన నందమూరి తారక రామారావు పంతొమ్మిది వందల ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీని ఏర్పాటు చేసి కేవలం తొమ్మిది నెలల్లోనే దుర్భేద్యమైన కాంగ్రెస్ కంచుకోటను పడగొట్టి అధికార పీఠాన్ని అధిష్ఠించటం ఒక చరిత్ర అయితే పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో నాదెండ్ల భాస్కర్రావు ముఖ్యమంత్రిగా ఉన్న నెల రోజులు తప్పించి మొత్తం సార్లు ముఖ్యమంత్రిగా ప్రమాణస్వీకారం చేసిన ఘనత ఎన్టీఆర్ అనే మూడు అక్షరాల పేరుకే దక్కటం మరో చరిత్ర పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఎన్నికల్లో పరాజయం పొందిన ఎన్టీఆర్ తిరిగి పంతొమ్మిది వందల తొంభై నాలుగు డిసెంబర్లో రాష్ట్ర ఎన్నికల చరిత్రలోనే లేని అఖండ మెజారిటీని సాధించి తిరిగి అధికారంలోకి వచ్చారు లక్ష్మీపార్వతితో ఆయన రెండో వివాహం అంతఃపుర రాజకీయాలు క్రియాశీల కార్యకర్తలకు అన్యాయం చంద్రబాబు వర్గం చీలిక పార్వతి రాజకీయ జోక్యం హరికృష్ణతో సహా ఇతర కుటుంబ సభ్యుల కోపతాపాల వంటి వార్తలు ఆరోపణల నేపథ్యంలో ఈనాటి ధర్మపీఠం పైన నందమూరి తారక రామారావు రామారావు గారు దేశ చరిత్రలోనే ఎప్పుడూ ఏ పార్టీకి రానంతటి అత్యధిక మెజారిటీతోటి అధికారంలోకి వచ్చి చాలా తక్కువ కాలంలోనే అధికారంలో నుంచి దిగిపోయినటువంటి పరిస్థితి ఎదుర్కొన్నారు కదా అసలు ఏం జరిగింది ఎందుకు ఇలాంటి పరిస్థితి వచ్చింది క్లుప్తంగా కొంచెం వివరించండి ఇది ఈనాటిది కాదు ఈ చరిత్ర అనాదిగా మనకున్నది రామాయణంలో రావణాసుడు కూడా ఉన్నాడు రాముడిని పట్టాభిషేకం చేద్దాం అనుకుని తండ్రి అనుకున్నాడు దశరథుడు కానీ పట్టాభిషేకం జరకముందే ఆయన అరణ్యవస్తానికి పంపించబడ్డాడు ఆ తర్వాత రావణాసుని ఎదుర్కొన్నాడు కాబట్టి తమ్ముడు ఏ మంచి పని చేద్దాం అనుకున్నా ఎన్నో అవరోధాలు వస్తూనే ఉంటాయి ఎంతోమంది స్వార్థపరుని మనం ఎదుర్కోవలసి వస్తూనే ఉంటుంది ఇవన్నీ దాటాలి అధిగమించాలి మన కార్యక్రమాన్ని నిర్వహించాలి అంటే మీరు పట్టాభిషేకం లక్ష్మీపారత్ గారికి చేద్దామనుకున్నారా ఆమె పట్టాభిషేకం కోరలేదే ఉండాలని కోరింది అందుకే వచ్చింది కానీ ఆగస్ట్ సంక్షోభం ఇటీవల ఆగస్టు సంక్షోభం రావడానికి ముందు మీరు తీసుకున్నటువంటి మీ కార్యక్రమాలను గన పరిశీలిస్తే మీ రాజకీయ వారసురాలిగా లక్ష్మీ గారిని ప్రకటించే ప్రయత్నం చేశారు అనేటువంటిది పాత్రికేయులుగా మా అభిప్రాయం మీరు ఒక అభిప్రాయం చెప్పారు వారసత్వం అని నాకు తెలియదేదో కొత్తగా అడిగారు మీరు వారసత్వం అంటే ఇంటికి ఉండొచ్చు ఆస్తులకు కొండొచ్చు మరి విధానికి ఉండవచ్చు కానీ పార్టీలో కూడా వారసత్వం ఉంటుందని నేను అనుకోలేదు భావించలేదు ఎవరైతే దేశానికి ప్రజాస్వామ్యానికి నిజంగా పనిచేస్తారో వారే నిజమైన కోరిన వారసులుతారు అంటే రాజకీయ వారసత్వం ఉండదన్న మీ ఉద్దేశం ఐ డోంట్ బిలీవ్ ఇన్ ఇట్ వారసత్వం అనేది వారి యొక్క అర్హతను బట్టి ఉంటే ఉండవచ్చు కానీ వారసత్వం అనేది విహించబడలేదు అది అది మనం అనుసరించవలసిన విధానం కూడా కాదు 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 అట్లాంటప్పుడు మీ ప్రభుత్వం అంత మెజార్టీతో ఉండి ఎందుకు కూలిపోయిందంటారు స్వార్థపరుల స్వార్థ ఆలోచనతో అంటే వారి దగ్గర కోరి విధానంతో వారి దుష్ట ప్రయత్నంతో వారి మోసంతో ఈ విధంగా మరి నగచాట్ల పాలయ్యింది మరి తండ్రిని జైల్లో పెట్టిన సామ్రాట్లు ఉన్నారు అన్నల్ని రాజ్యాధికారు రాజ్యాధికారం కోసం చంపినటువంటి సోదరుడు ఉన్నాడు ఔరంగజేబ్ మరి ఆ దురదృష్టకరమైన విధానం ఇన్ని వందల సంవత్సరాల తర్వాత తెలుగు తెలుగు జాతి చరిత్రలో మన రాష్ట్రంలో ఈనాడు తిరిగి జరిగింది అది మన మన దురదృష్టం అటువంటి చిన్నబోయిన తనాన్ని చిన్న తనాన్ని మన జాతి అనుభవించడం అనేది అది కేవలం చేసుకున్నా పాపం రామారావు గారు ఇప్పుడు పార్టీని నిర్వహించడంలోనూ ప్రభుత్వాన్ని నిర్వహించడంలోనూ మీరు ఏకపక్ష నిర్ణయాలు తీసుకున్నారు కార్యకర్తల్ని మీరు విస్మరించారు కనుకనే మేము బయటికి వెళ్ళిపోయి పార్టీని రక్షించాలి రక్షించడం కోసమే మేము మా నాయకుని చంద్రబాబు నాయుడు ఎన్నుకున్నాము అని వాళ్ళు అంటున్నారు కదా మీ జవాబు నేను ప్రభుత్వం ప్రజల దగ్గరికి తీసుకువెళ్ళినప్పుడు అదే శ్రీకాకుళం విశాఖపట్నం విజయనగరం వెళ్ళినప్పుడు ఆ రోజున ఈ మహానుభావులే ఏనాడైతే ఏ ఎవరైతే ఈనాడు జాతికి చిన్నతనం తెచ్చారు అవమానకరంగా వ్యవహరించారు చెలుగు జాతిని కించపరిచారు వాళ్ళే చెప్పారు అక్కడ రామారావు గారు లేకపోతే మా పార్టీ లేదు ఆయన భలే నడుస్తుంది మేము ఆయన మెలకుబడి ఉంటున్నాం కాబట్టి దీని ఘనత గౌరవం అంతా కూడా రామారావు గారి ఆయనే మా నాయకుడు అని చెప్పిన వాళ్ళు ఇరవై మూడవ తేదీ సాయంత్రమే ఎందుకు మారారంటారు మనిషి పుట్టాడు దేవుడు స్వార్థం కూడా ఇచ్చాడు లేకపోతే మనిషి దేవుడు లాంటి వాడు అయ్యేవాడు కాబట్టి ఆ పశ్చిత్వం అనేది ఉంది దైవత్వాన్ని ఎందుకో లేకపోతున్నారు అందుకే వాళ్ళకే వాడు ద్రోహం చేసుకుంటున్నారు ఎందుకు ప్రజాస్వామ్యం ద్రోహం చేయబడుతుంది ఎందుకు ప్రజలు ద్రోహం చేయబడుతున్నారు ఎందుకు మానవులు పేదవాళ్ళు ఈనాడు ఉన్నటువంటి బడుగు బలహీన దళిత వర్గాల వారు వెనకబడ్డ తరగతుల వారు మరియు అల్పసంఖ్యాక వర్గాల వారు వీరందరూ సమస్యలతో ఇంకా ఉన్నారు వారి సమస్య తీరలేదు తీరుస్తామని ఓట్లు వేసుకుంటున్నారు కానీ ఓట్లు తీసుకుని గెలిచిన తర్వాత ఎవరైతే ఓట్లు వేస్తారో వాళ్ళని విస్మరిస్తున్నారు మరిచిపోతున్నారు అందుకే ప్రజాస్వామ్యం రాజ్యాంగమే మోసం చేయబడింది కాబట్టి ఈనాడు నేను జాతీయ పరంగా నా ఉద్దేశం రాజ్యాంగం మార్చబడాలి ఎవరైతే ఓట్లు ఇస్తున్నారు ఏ నమ్మకాలతో అయితే అభ్యర్థుల్ని గెలిపిస్తున్నారు వాళ్ళు అధికారంలోకి వచ్చినప్పుడు పూర్తిగా ప్రజలను విస్మరించకూడదు ఏమైనా వారి గనక ద్రోహం జరిగింది అని ప్రజలు అనుకుంటే వెంటనే వాళ్ళని రీకాల్ దే గాట్ ది పవర్ టు రీకాల్ తిరిగి వాడిని పిల్ల పిలవాలి నువ్వు అనుకుడివి అలకూడవి నువ్వు మాకని ఇచ్చిన మాట నువ్వు నెరవేర్చలేదు కాబట్టి నువ్వు దిగిపో అని అడిగేటటువంటి ఆ యొక్క హక్కు ప్రజలకు ఉండాలి అది నా

చాలా కిరణ్వుతారు ద్రోహులు అవుతారని అనుకోలేదు లక్ష్మీ పార్వతి గారిని మీరు వివాహం చేసుకున్న తర్వాత అధికారంలోకి అని ఆవిడ రాజకీయాల్లో ప్రవేశించాలి అని అనుకున్నప్పుడు మీరు అధికారంలో మీ కామెంట్ ఏంటి ఆమె నా భార్యగా వచ్చింది ఆమె నా గృహిణి నా ఆరోగ్యం కోసం పూర్తిగా అంకితమై శ్రమ చేసేటటువంటి ఒక మహనీయురాలు అని అని నేను అనుకున్నాను నా ధర్మపతిని అర్థం తెలుసుగా మీకు ధర్మ పత్ని అదేవిధంగా రియల్ సెన్స్లో నాకు ఈనాడు ఆమె నా జీవితంలో ప్రవేశించినది నేను అనుకున్నాను కానీ కొంతమంది స్వార్థపరులు ఆమెకు ఈ ఆ రంగును పూశారు అంటగట్టారు కాబట్టి ప్రజలే నిర్ణయం చేస్తారు ది పీపుల్ విల్ డిసైడ్ వాట్ షీఈ్ వైష్ షీ మస్ట్ బి యూటిలైజ్డ్ కొంతమంది స్వార్థపరుల దుర్బుద్ధి వల్ల వచ్చినటువంటిది అని అన్నారు మీరు ఇది కేవలం అప్పటికప్పుడు కలిగినటువంటి దుర్బుద్ధ లేకపోతే ఒక పథకం ప్రకారం ఒక వ్యూహం ప్రకారం చాలా కాలం నుంచి జరుగుతూ వస్తున్నటువంటి దానికి పరాకాష్టగా మొన్నటి ఆగస్టు సంక్షోభం సంభవించిందా ఇది పథకం ప్రకారమే జరిగింది ఇది ఈ దార్జ్యం అన్నది ఎప్పుడో పుట్టింది ఎందుకంటే రంగులు మార్చడం అన్నది పదవీ కాంచ అన్నది వాళ్ళ ఎత్తుల్లోనే ఉంది ఎందుకంటే ఇవాళ మీరు అడుగుతున్న వ్యక్తి ముందు కాంగ్రెస్లో ఉన్నాయని మా అల్లుడే కావచ్చు అని కాదను కానీ కాంగ్రెస్లో ఉన్నాడు అక్కడ ఎప్పుడైతే పరాజయం చెందాడో తెలుగుదేశంలోకి వచ్చాడు నేను మీ విధానాలకు పూర్తిగా అంకితమవుతానని మాట ఇచ్చాడు కానీ మనసులో ఉన్న దు ఆ దురాశ మాత్రం పోలేదు నేను ఎన్ని పదవులు ఇచ్చినా అందుకే ప్రయత్నం చేస్తూ తన గుంపుని తన తన యొక్క గ్రూప్ని పెంచుకుంటూ వచ్చాడు అది నేను గమనించలేదు గమనించవలసిన అవసరం కూడా నాకు ఎంతవరకు కూడా పేద ప్రజలకు ఏ విధంగా సంక్షేమం కలిగించాలి ఏ విధంగా వారికి సేవ చేయాలన్నది ఇక మా పార్టీ ఎవరున్నారు వాళ్ళ మనసు ఎట్లా ఉంది ఈ విధంగా ఈ విధంగా చూడటం అనేది నాకు ఇప్పటికి కూడా అది ఆచారంగా తీసుకోవట్లేదు చాలా కాలం నుంచే తన మెయింటైన్ చేసుకోవడం కార్యక్రమాన్ని జరుగుతూనే ఉంది అది ఈ అసెంబ్లీ ఎలక్షన్ లో మీరు విజయం సాధించిన తర్వాత జరిగిందా లో అసెంబ్లీ ఎన్నికల్లో కూడా నా గనుక ఏ నూట ముప్పై సీట్లో తెలుగుదేశానికి ఏ నూట నలభై సీట్లో వచ్చి ఉంటే ఆ మొదటే వీళ్ళు ఎసర పెట్టి ఉండేవాళ్ళు ఆనాడే అందరి యొక్క కాన్ఫరెన్స్ మోషన్ ఏదో ఏ పేరుతో తీసుకొచ్చి పలాని ఆయనే మాకు ముఖ్యమంత్రి కావాలని చెప్పి ఉండేవాడు కానీ జరగద వాళ్ళు అనుకోని విధంగా ప్రజల అభిమాతానుసారం నా మీద గౌరవంతో నేను వారికి నాయకుడి నాయకుడిగా ఉంటానని అభిమానంతో నేను ముఖ్యమంత్రిగా ఉంటానన్న నమ్మకంతో ఆయన మా ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేరుస్తారు అనేటటువంటి దృఢమైనటువంటి నమ్మకంతో ప్రజలందరూ నాకు ఓటేశారు రెండు వందల పద్నాలుగు సీట్లు తెలుగుదేశానికి ఎవరు ఎక్కడ ఎన్నడు అనుకునే విధంగా వచ్చినాయి ఆ తర్వాత పార్టీలో జే చేరిన వాళ్ళతో కలిపి చూసుకుంటే రెండు వందల నా రెండు వందల ఇరవై నాలుగు రెండు వందల ఇరవై నాలుగు సీట్లు వచ్చినాయి కాబట్టి వాళ్ళు ఏం చేయలేకపోయారు అదే నూట నలభై నూట ముప్పై నూట నలభై ఐదో వచ్చి ఉంటే వాళ్ళు ఏమైనా చేసి ఉండేవాడు కా వాడు ఇదిగో మాకు ఈయన కావాలి ఈయన కావాలి ఎందుకంటే అంతకుముందే రంగం ఏర్పాటు అయ్యింది అందరికీ డబ్బు ఇచ్చాడు ఈయన ఆయన పేరు చెప్పడం లేదు పేరు కూడా అర్హుడు కాదు డబ్బు ఇచ్చాడు అందరికీ ఐదు లక్షలు పది లక్షలు ఇదిగో మీ ఎన్నికలకి నేను ఇస్తున్నాను మీరు నా మనుషులుగా ఉండాలి అని తన గ్రూప్ తన ఏర్పాటు చేసుకున్నాడు కానీ ఎప్పుడైతే మొత్తం కలిసి రెండు వందల ఇరవై నాలుగు సీట్లు తెలుగుదేశానికి తెలుగుదేశం అభిమానులకి చేరి వచ్చినాయో ఆ ఆటలు సాగలేదు తప్పనిసరిగా ఎన్టీ రామారావుని నాయకుడిగా ఎన్నుకోవలసిన ఆ ఇది పట్టింది ఆ తర్వాత ఏ విధంగానైనా సరే ముఖ్యమంత్రి కావాలి అనేటటువంటి ఆశ మాత్రం మనసులో సాగలేదు అది అట్లాగే ఉంది ఆ ఆశతోనే తన గురుపుని తయారు చేసి మీరు నా వాళ్ళ వాడవాడ అని వాడ వాళ్ళందరినీ కూడా తను తన వైపు తిప్పుకునే ప్రయత్నాలు చేశాడు దానికి తోడు కొంతమంది పార్టీని విధానాలను ఎదిరించి పార్టీ యొక్క ఆర్డర్స్ ధిక్కరించి నడిచినప్పుడు నేను వాళ్ళందరినీ కూడా పార్టీ నుంచి సస్పెండ్ చేశారు ఆ సస్పెండ్ చేసినప్పుడు వాళ్ళందరినీ కూడా తాను ఆసరాగా తీసుకొని ఆనాడు ఏదో పార్టీకి వ్యతిరేకమైన చర్య తీసుకోబోయి దాని పర్యవసానమే ఈనాడు వాళ్ళు చేసినటువంటి ఈ కుచితమైన విధానం దిస్ ఈజ్ ది ఫైనల్ అటెంప్ట్ ఆఫ్ దెస్ విచ్ స్టార్ట్ ఎడ్ లాంగ్ బ్యాక్ మీరు దర్శకత్వం వహించి తెలుగుదేశం పార్టీ మీద దురాక్రమణ అనేది ఎప్పుడు ప్రారంభమైంది అనుకుంటున్నారు ఇప్పుడు నేనేం చేశానంటే ఇక్కడ ఎప్పుడైతే వీడు ఈ దుర్విధానాన్ని పసిగట్టాను ఆ రోజున గవర్నర్ గారికి లేఖ వ్రాస్తాను ఐదుగురిని పార్టీ ఎమ్మెల్యే మినిస్టర్స్ వాళ్ళ ఐదుగురిని కూడా పార్టీల నుంచి బహిష్కరించడం జరిగింది ఎప్పుడైతే వాళ్ళ పార్టీ నుంచి బహిష్కరించానో ఆ దాంట్లో నేను కూడా ఈ యొక్క శాసనసభ మరణమైపోయింది మారిన అయిపోయింది కొన్ని గ్రూపులు తయారైనాయి తెలుగుదేశంలో గ్రూపులు వస్తాయి నేను తెలుగుదేశం ఉంటే తెలుగు జాతి ప్రగతి కోసం ఉంటుందని తెలుగు వాళ్ళు గౌరవంగా చెప్పుకునేటటువంటి వ్యవస్థగా ఉంటుందని నేను అనుకున్నాను ఎప్పుడైతే ఆ తెలుగుదేశంలో తెలుగు జాతికి అగౌ అగౌరవపరిచే విధానంగా ప్రజా విశ్వాసాన్ని నమ్మకాన్ని మోసం చేసే పద్ధతిగా గ్రూపులు ఏర్పడ్డాయి ఇక శాసనసభ ఉండకూడదు రద్దు చేయండి అని కూడా నేను గవర్నర్ గారికి చెప్పాను దాంతో వీడు ప్రచారం సాగించారు ఇదిగో ఆయన అధికారంలో ఉంటే ఆయన గవర్నర్ గారిని బయట రద్దు చేయమని కోరాడు కాబట్టి మీరందరూ కష్టపడి గడిచి వచ్చిన మీ సీట్లు పోతాయి కాబట్టి మీరు ఏమైనా సరే నా దగ్గరికి రావాలి నా వైపు ఉండాలి నేను మనందరినీ ఉంచుతాను మీకు అందరు కూడా కావాల్సినంత అవకాశాలు మీకు కల్పిస్తాను అధికారాలు ఇస్తాను మంత్రుల్ని చేస్తాను అని ఎన్నో ఎన్నో ఆశలు పెట్టి వాళ్ళందరినీ కూడా స్వార్థంతో తన వైపు తిప్పుకున్నాడు దిస్ ఈస్ ది రిజల్ట్ ఇవాళ దుశ్చర్య జరిగింది మన జాతికి అవమానం కలిగింది తెలుగు జాతికి ద్రోహం జరిగింది ఇది ఇంత ఉందని కూడా మీకు సిపిఐ సిపిఎం మిత్రపక్షాలుగా ఇప్పటి వరకు ఉంటూ వచ్చినాయి ఇప్పుడు కూడా మీరు మిత్రపక్షాలు అంటారేమో తెలియదు మరి వాళ్ళు శత్రుపక్షాలుగా మీ మీతో వ్యవహరించినట్టుగా వాళ్ళు వెళ్ళిపోయారు కదా భవిష్యత్తులో వాళ్ళ పట్ల మీ వైఖరి ఏ విధంగా ఉంటుంది ఐ స్టిల్ ఫీల్ మై ఫ్రెండ్స్ వారి విధానాలు అనేవి ఏం చేస్తున్నారో ఎలా ఉన్నాయో మీకు తెలిసి ఇప్పుడే మీరు చెప్పారు కానీ దాన్ని విమర్శించడం ఈ క్షణంలో నా ధర్మం కాదు వారిని మిత్రులుగానే పరిగణిస్తున్నారు ఐఎమ్ ది చైర్మన్ ఆఫ్ ది నేషనల్ ఫ్రంట్ కాబట్టి ఎలాగైనా సరే అందరితో సయోధ్యతో చక్కగా మైత్ర మిత్రత్వంతో ఈ దేశాభ్యుదయానికి పాటుపడటం నా ధర్మం కాబట్టి అదే విధానంగా వారి భావంతోనే నేను చూస్తాను మరి వారిని మిత్రపక్షంగా భావించినప్పుడు వారు సమర్థిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు తెలుగుదేశం కూడా ఎందుకు మీరు భావించకూడదు మిత్రపక్షంగా నేషనల్ ఫ్రంట్లో ఎందుకు చేర్చుకోకూడదు నేషనల్ ఫ్రంట్లో ఒక జాతి నుంచి ఒక పార్టీ నుంచి ఇద్దరు వాళ్ళు వాళ్ళిద్దరు మెంబర్లు కాలేరండి వన్ రిప్రజెంటేటివ్ ఫ్ర ది పార్టీ కాబట్టి తెలుగుదేశం అంటే ఒకటి ఈనాడు కూడా రెండుగా తెలుగుదేశం ఒకటే నా ఉద్దేశం మీరు అంటున్నారు రెండు నేను ఒప్పుకోను ప్రజలు తెలుగుదేశం ఒకటే అనుకుంటున్నారు రామారావే ఆ పార్టీకి అధ్యక్షుడు అంటున్నారు అంతే తప్ప నేను దానికి విరుద్ధంగా నేను అంగీకరించను కాబట్టి మరి కమ్యూనిస్ట్ పార్టీలు కూడా ఇదివరకు ఒకటే కదండి తర్వాత విడిపోయినాయి కదా సరే సరే ఆ విధానానికి వెళ్ళడం అందుకని నా పార్టీ పెట్టింది తెలుగు జాతి గౌరవం కోసం నేను నా సేవల కోసం నేను అంకితమైన భావంతో ఈ వ్యవస్థను స్థాపించాను కాబట్టి ఒకటికే ఉండాలి ఐకమత్యమే చేయం అందరూ కలిసికట్టుగా పనిచేయాలి అలా పనిచేస్తే కానీ ఈ పేదవర్గానికి మనం నిష్కృతి కల్పించలేమన్న భావం ఇంకా నా మనసులో ఉంది అదే నా నమ్మకం అదే నా విశ్వాసం అదే నా అంకితమైన భావం ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యుత్ కోతకి కారణం అధికారుల యొక్క అలక్ష్యమా లేకపోతే వైఫల్యమా లేకపోతే అసమర్థత పరిపాలనా అసమర్థత ఏ విధంగా నిర్వహించాలో తెలియని తనం ఎవరైతే తక్కువ ధరకు విద్యుత్ శక్తి విద్యుత్ శక్తిని తయారు చేసి ఎవరైతే ప్రజలకు చవకగా ఇవ్వగలరో వారి ఓపెన్ బిల్డింగ్స్ మీద వారి అర్హతలు గుర్తించడం జరుగుతుంది అవకాశాలు ఇవ్వడం జరుగుతుందని నేను నిర్దిష్టంగా చెప్పాను ఇది విధానం మాత్రమే కాకుండా ఇష్టప్రకారంగా జరుగుతున్నటువంటి విధానం దీనికి పూర్తిగా బాధ్యత వహించవలసింది ఇప్పుడు ముఖ్యమంత్రిని అని చెప్పుకుంటున్నా క్రమశిక్షణకి మరో మరో పేరు అని సినిమా రంగంలోనూ రాజకీయ రంగంలోనూ అందరూ అంటూ ఉంటారు ఆ క్రమశిక్షణ ఎక్కువైనప్పుడు తిరుగుబాటుకి స్కోప్ ఉండడానికి ఛాన్సెస్ ఉన్నాయి ఆ క్రమశిక్షణ ఎక్కువయ్యే తెలుగుదేశంలో ఈనాడు జరిగిన సంక్షోభం ఉండి ఉండటానికి ఏమన్నా ఆస్కారం ఉందంటారండి క్రమశిక్షణ అనేది ఆదర్శమైన మానవత్వం తండ్రిని తండ్రిగా గౌరవించడం బిడ్డను బిడ్డగా ప్రేమించడం భార్యను భార్యగా గౌరవించడం ఇది క్రమశిక్షణ కేవలం అదొక విధంగా వ్యవహరించడం కాదు ఒక మంత్రిగా ఉన్నవాడు ముఖ్యమంత్రిగా ఎసరు పెట్టడం ఎసరు పెట్టడం అది మరి క్రమశిక్షణను ప్రోత్సహించదు అటువంటి విధానాన్ని క్రమశిక్షణ అంగీకరించదు ఇది స్వార్థపరత్వం దగా కూరుతనం ఎప్పుడో అనాది నుంచి కూడా ఈ మానవ జాతిని కేవలం కించపరుస్తున్నటువంటి ఒక స్వార్థపరత్వమైన తప్పుడు విధానం ఏ రోజైతే ఆ శాసనసభ్యులు మీ మాట కాదని మీ క్రమశిక్షణను ఉల్లంఘించి వెళ్ళిపోయారో వారి శాసనసభ రాజీనామా పత్రాలని మీరు స్పీకర్కి కానీ గవర్నర్కి కానీ ఉంటే బాగుండేదేమో మీరు మంచి మాటే అడిగారు మనిషిలో నీతి ఉన్నంత కరకు ఈ పత్రాలతో పని లేదు నీతి తప్పిన తర్వాత ఈ పత్రాలు నాకు నమ్మకం లేదు కాబట్టి మనిషి మనిషిగా ఉన్నంతవరకే మన యొక్క మానవత్వం మానవతా విలువలు అది తప్పిన తర్వాత కేవలం ఈ సంతకాల వల్ల నాకేమీ నమ్మకం లేదు లాభం లేదు రాష్ట్ర బడ్జెట్లో నిధులు లేకుండానే చంద్రబాబు నాయుడు అనేక హామీలు చేస్తున్నాడని అంటున్నారు కదా మీరే ముఖ్యమంత్రిగా కొనసాగి ఉంటే మీరేం చేసి ఉండేవాళ్ళు నేను నిధులు తప్పకుండా పూర్తి చేసి ఉండేవాడిని అనుకున్న కార్యక్రమాలు అనుకున్నట్లుగా చేసి ఉండేవాడిని ఒక పక్కనేమో మాకు లేదు డబ్బు మాకు ఆదాయం రావట్లేదు అని చెప్పుకుంటూ ఈనాడు ప్రతి ప్రజల దగ్గర ప్రభుత్వం అనే పేరిట వాళ్ళ దగ్గరకి ఎన్ని వందలకు ఇప్పటికీ పదిహేను వందల కోట్లు హామీలు ఇవ్వడం జరిగింది ప్రభుత్వ ప్రజలకు సుమారుగా ఇది కేవలం దొంగ కూరు ఇంతకంటే మోసం ఇంకోటి ఉండదు ఎంతవరకు చూచినా రామారావు గారి మీద పగ సాధించాలి అనేటటువంటి కార్యక్రమమే కానీ ప్రజలకు మేలు చేయాలనేటువంటి ఉద్దేశం ఆయనకు లేదు దిస్ ఈజ్ ట్రాజిడీ ఆఫ్ ది గవర్నమెంట్ టుడే ఎంతవరకు నా మీద ఏదో సాధించాలి ఆయన కంటే ఏదో ఎక్కువ పనులు చేయాలి ఆయన ప్రజాప్రభుత్వం అన్నాడు నేను ప్రజాప్రభుత్వం అంటాను రేపు ఏదో శ్రమదానం అన్నారు శ్రమదానం ఎప్పుడో నేను చేశాను మీకు తెలుసు అందరం కూడా మేమే తలగొడ్డల చుట్టూ పెద్దగడ్డలు కూడా వేశారు వ్యవసాయ వ్యవసాయ కేంద్రాల్లో పనిచేసాం మరి ఇవన్నీ ఎప్పుడో చేసినాయి కేవలం తిరిగి ఒకసారి ఇవి తనమైనట్టుగా చిత్రించుకుంటున్నాడు ఆయన ఇది ఒక మీదే ఏదో ఒక ఒబీడియంట్ ఫాలోయర్గా ఎప్పటికైనా సరే మరిచిపోకుండా పునఃప్రవేశపెడుతున్నాడు కానీ ప్రజలను ద్రోహం చేయటం మాత్రం అది దుర దురదృష్టకరం అది ఎవరు సహించినటువంటి విధానం కేవలం ఇది దగ ఇది దగా కూర రాజకీయం గారు చూపుతా కూర్చో ఇక్కడ మీ భారీగా నేను ప్రశ్న వేయటం లేదు ఒక మహిళగా అనేక రంగాల్లో మహిళలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలకు ప్రతినిధిగా నిజంగా మీ భార్యలో ఉత్తమ అభిరుచులు మీరు గమనించారా లేక మీ భార్య పట్ల ఉండేటువంటి ప్రేమతో అభిమానంతో ఆమె చేసిన తప్పుల్ని మీరు సమర్థిస్తున్నారా ఇప్పుడు నేను కూడా మిమ్మల్ని సమాధానం చెప్పడం లేదు ప్రతినిధిగా మీలో ఉన్నటువంటి అనుమానం ఆవేదన వ్యక్తం చేశారని నేను మిమ్మల్ని భారీగా స్వీకరించినప్పుడు మీ విద్యను చూసి కానీ మీ యొక్క తెలివితేట చూసి కానీ మరి మీ యొక్క అర్హతలు చూసి కానీ నేనేమి భారీగా అంగీకరించలేదు ఆనాడు నేను ఉన్న పరిస్థితుల్లో కేవలం అర్థాంగి ఏ విధంగా భర్త సేవకు జీవితం అంకితం చేస్తుందో అదే అలా నేను భర్తానికి కాకపోయినా ఒక పురుషుడికి స్త్రీ ఆ విధమైన సేవ చేయాలి అన్న భావంతో ఆనాడు నా ఆరోగ్యాన్ని కాపాడారు మీరు కూడా ఆ రోజున ఏ స్థితిలో ఉన్నారో ఏకాయికి ఉన్నారో మీకు తెలుసు కాబట్టి మానవ ధర్మం ఎవరైనా సరే సహాయకారిగా ఉన్నప్పుడు తన జీవితాన్ని తన జీవితాన్ని అంకితం చేయటం పరమోత్కృష్టమైనటువంటి విధానం కాబట్టి నాకు శ్రీజాతి పట్ల ఉన్న గౌరవంతో శ్రీ జాతిని గౌరవించే ఆ మానస ఉద్వేగంతో మీకు నేను ఆనాడు మాట ఇచ్చాను మీరు కోరితే మీరు ఉండదలిస్తే నాకు పత్రిక ఉండవచ్చునని మీరు అంగీకరించారు పత్రి అయ్యారు ఆ తర్వాత ఇది కేవలం మీ మీద వచ్చిన ఆరోపణలు అది కేవలం ఈశ్వరతో ద్వేషంతో చేసినవి నా అభిప్రాయం ఎందుకంటే మీరు విద్యా దిగురాలని నాకు తెలియదు కేవలం నా యొక్క జీవిత చరిత్ర రాస్తున్నారని ఏ మాత్రం నాకు తెలుసు కానీ తర్వాత చూసినప్పుడు నేను తెలుసుకున్న దానికంటే ఎక్కువ విజ్ఞానం మీలో ఉంది ఎక్కువ ఉన్నతమైన భావాలు ఉన్నాయని నేను తెలుసుకున్నాను దాన్ని చూసిన వాళ్ళు ఏమనుకున్నారు మిగిలిన వాళ్ళు ఎవరో మీరు అంటున్నారే వారు ఎప్పటికైనా మాకంటే దగ్గరగా ఉన్నటువంటి ఆదర్శ గృహిణి లక్ష్మీపార్వతి గారే మా అవకాశాన్ని తీసుకుంటారేమో ఆమె రామారావు గారి వారసురాలు అవుతుందేమో అనేటటువంటి స్వార్థపరత్వంతో వాడు చేసినటువంటి దగాకోరు తప్పుడు విధానమే కానీ మీలో దేశ ద్వేషం లేదు మీలో ఏమాత్రం దోషం లేదు వారి చేయటం ఇది వారి ఆచరించిన విధానం సరైనది కూడా కాదు అందరూ నాయకులు అందరూ అంటున్నారు ప్రజలకే జీవితం అంకితం ప్రజలే నా దేవుళ్ళు కానీ ప్రజల పరిస్థితి మారలేదని మాత్రం ప్రజలు చాలా బాధపడుతున్నారు ఏ నాయకుడు వచ్చినా మా పరిస్థితి అలాగే ఉంది ఎలాంటి మార్పు లేదు అంటున్నారు మీరేమంటారు కాబట్టి ప్రజలకి కోరికలు ఉన్నాయి మాకు న్యాయం జరగలేదు ప్రజలు అనుకున్నంత వరకు అందుకే ఇలా ఉన్నాం మీరు కొంతకాలం ఈ రాష్ట్రాన్ని పాలించారని మర్చిపోతున్నారు తమ్ముడు నేను చెప్తాను రా దేశాన్ని అభివృద్ధి చేయడం రాష్ట్రంలో లేదు మెయిన్ పాయింట్ ఈ ధైర్యం ఢిల్లీ మీకు ఢిల్లీ ఉందా ఏమంటారు ఢిల్లీ నేను వెళ్ళాలనుకోవట్లే నేను చీఫ్ ప్రజలు ఉన్నారు ప్రజలున్నారని వారే నిర్ణయితలు వారే ధర్మప్రభువు ప్రభువులు ఈనాడు ధర్మశాస్త్రం ఆయన నాగునేటింగ్ దిష్టి ఈ ధర్మశాస్త్రం వేదిక మీద ఉంచుని చెప్తున్నాను ధర్మాన్ని నిర్ణయించేవాళ్ళు ప్రజలు కానీ ఈ పత్రికలు కాదు లేదు కాదు